సేంద్రీయ సాగుకు సమాయత్తం. తక్కువ పెట్టుబడి, నాణ్యమైన దిగుబడే లక్ష్యం. ఎరువులు, పురుగు మందులు వాడకుండా పంటల సాగు. తుఫాన్లు, భారీ వర్షాలను తట్టుకునే సామర్థ్యం. జిల్లాలో ఇప్పటికే కొందరు రైతులు తక్కువ మొత్తంలో తిండి గింజల కోసం సేంద్రీయ పద్ధతిలో వరి, ఇతర పంటలను సాగు చేస్తున్నారు. సేంద్రీయ పద్ధతిలో సాగు చేసిన వరి పైర్లు తుఫాన్లు, భారీ వర్షాలను తట్టుకుని నిలబడే ఉంటోందని ఇటీవల జరిగిన పరిశోధనల్లో తేలింది. నాగాయలంక మండలం తలగడదీవి గ్రామంలో మిచౌంగ్ తుఫాన్ కారణంగా కురిసిన భారీ వర్షాలను సేంద్రీయ పద్ధతిలో సాగు చేసిన వరి నేల వాలకుండా నిలబడే ఉందని వ్యవసాయ శాస్త్రవేత్తల పరిశీలనలో పరిశీలనలో తేలింది. ఎరువులు అధికంగా వినియోగించిన పొలాలు నేలవాలినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఆస్ట్రేలియాకు చెందిన శాస్త్రవేత్త ఫిన్లీ తలగడదీవిలో సేంద్రీయ పద్ధతిలో సాగు చేసిన వరి వరి పైరుపై పరిశోధనలు చేశారని, ఈ పద్ధతిలో సాగు చేసిన వరి పొలంలోని వరి కాండాలు ఇటుకలతో కట్టిన గోడ మాదిరిగా పటిష్టంగా ఉన్నట్లుగా ఆయన నిర్ధారించారని జిల్లా ప్రకృతి వ్యవసాయ విభాగం డీఎంఓ నాగమల్లేశ్వరి తెలిపారు. ఎరువులు అధికంగా వినియోగించిన వరి పొలంలోని వరి కాండాలు బలహీనంగా ఉన్నట్లు ఆస్ట్రేలియా శాస్త్రవేత్త గుర్తించారని ఆమె వివరించారు. పెరగనున్న భూసారం. ముప్పై రెండు రకాల విత్తనాలను పొలంలో చల్లితే భూసారం పెరగడంతో పాటు ఆకుకూరలు, ఇతరత్రా పంటలు రైతుల ఇంటి అవసరాల కోసం కూడా వాడుకునే అవకాశం ఉంటుందని ప్రకృతి వ్యవసాయ విభాగం జిల్లా అధికారి పార్థసారథి తెలిపారు. తొలకరి వర్షాలకు ఈ విత్తనాలన్నీ మొలిచి పొలంలో పెరిగితే జీవ వైవిధ్యం వృద్ధి చెందుతుందని, నేలలో సేంద్రీయ కర్బన శాతం పెరుగుతుందని చెప్పారు. పొలంలో పెరిగిన వివిధ రకాల వివిధ మొక్కల వేర్లు భూమిలోని సూక్ష్మజీవులకు ఆశ్రయం ఇస్తాయని, వీటి ద్వారా సాగు చేసే పంటలకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు లభిస్తాయని వివరించారు. భూసారం పెరగడంతో వరి, ఇతరత్రా ఉద్యాన పంటలు తెగుళ్లను తట్టుకుని నిలబడతాయని చెప్పారు. నేల గుల్లబారి వానపాలు వానపాములు వృద్ధి చెందుతాయన్నారు. నేలలో నీటి నిల్వ సామర్థ్యం పెరగడంతో పాటు వేసవిలో ఈ విత్తనాలు సాగు చేయటం వల్ల పశువులకు మేతగానూ ఉపయోగపడుతుందని తెలిపారు. ముప్పై రెండు రకాల విత్తనాలు చల్లితే భూసారాన్ని పెంచేందుకు ఇప్పటి వరకు జనుము, జీలుగ, పిల్లిపెసర విత్తనాలను మాత్రమే వ్యవసాయ శాఖ సిఫారసు చేసేది. ఏడాది నుంచి భూసారాన్ని మరింతగా పెంచేందుకు ప్రకృతి వ్యవసాయ విభాగం ద్వారా ముప్పై రెండు రకాల విత్తనాలను పొలంలో చల్లాలని చెబుతున్నారు. పప్పుజాతి గింజలు, నూనె గింజలు, పూలజాతి, సుగంధ ద్రవ్యాలు, చిరుధాన్యాలు, పచ్చిరొట్ట ఎరువులకు సంబంధించిన విత్తనాలను ఎకరానికి ఎంత చల్లాలనే అంశంపై రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. మినుము, పెసర, బొబ్బర్లు, జనుము, జీలుగ, పిల్లి పెసర, గోధుమలు ఒక కేజీ చొప్పున వేసవి దిక్కుల అనంతరం తొలకరి సమయంలో చల్లాలి. వీటితో పాటు రాగులు, కొర్రలు, సామలు, మొక్కజొన్న, జొన్నలు అరకిలో చొప్పున పొలంలో వేయాలి. మెంతులు యాభై గ్రాములు, ధనియాలు రెండు వందల గ్రాములు, తోటకూర, గోంగూర విత్తనాలు యాభై గ్రాముల చొప్పున చల్లాలి. వంగ, టమాటా, గోరుచిక్కుడు విత్తనాలు వంద గ్రాముల చొప్పున, బెండ, బీర, కాకర, ఆనప, గుమ్మడి విత్తనాలు యాభై గ్రాముల చొప్పున, నువ్వులు నూట యాభై గ్రాములు, ఆముదం లేదా పొద్దుతిరుగుడు విత్తనాలు రెండు వందల యాభై గ్రాములు, ఆవాలు వంద గ్రాములు, వేరుశనగ విత్తనాలు అరకిలో, బంతి విత్తనాలు వంద గ్రాములు, మొత్తంగా ఎకరానికి పదమూడు వేల ఐదు వందల కిలోల విత్తనాలను చల్లాలని శాస్త్రవేత్తలు సిఫారసు చేస్తున్నారు. ఈ విత్తనాల.
పదమూడు కిలోల ఐదు వందలు అనమాట విత్తనాలు చల్లాలని శాస్త్రవేత్తలు సిఫారసు చేస్తున్నారు. ఈ విత్తనాల ఖరీదు సుమారు పన్నెండు వందల నుంచి పదమూడు వందల వరకు ఉంటుంది.